Hello guys, my name is Chandu Meruva. రీసెంట్గా APPSC group one నోటిఫికేషన్లో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ స్టేట్ ట్యాక్స్లో సెలెక్ట్ అయ్యాను. ఆస్పిరెంట్స్ అందరూ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్న APPSC group one notification మళ్ళీ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో వచ్చింది. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో ఎగ్జామ్ జరగబోతుంది. సో నేను నా ప్రిపరేషన్ స్ట్రాటజీ అండ్ నా బుక్ లిస్ట్ని డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So it will be helpful to you people for the upcoming group one examination. మీ అందరికీ తెలుసు, APPSC గ్రూప్ వన్లో త్రీ స్టేజెస్ ఉంటాయి, ప్రిలిమ్స్, మెయిన్స్ అండ్ ఇంటర్వ్యూ. మీరు చదివేటప్పుడే మెయిన్స్ పర్స్పెక్టివ్లో చదువుకోండి డీటెయిల్డ్గా, so that prelims, mains and interview ఈజీగా సెయిల్ త్రూ అవుతారు. కమింగ్ టు ప్రిలిమ్స్, ప్రిలిమ్స్లో టూ పేపర్స్ ఉంటాయి, paper one and paper two. Paper వన్లో history, polity, economy and geography subjects ఉంటాయి. సో వీటికి నా బుక్ లిస్ట్ తీసుకున్నట్లయితే హిస్టరీ అండ్ జాగ్రఫీకి ఎన్సీఈఆర్టీస్ ప్రిపేర్ అయ్యాను, పాలిటీకి లక్ష్మీకాంత్ ప్రిపేర్ అయ్యాను, ఎకానమీకి సెంగేజ్ పబ్లిషర్స్ వాళ్ళది ప్రీక్మెంట్ ప్రిపేర్ అయ్యాను. ఇవి బేసిక్స్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేయడానికి యూజ్ అవుతాయండి. At the same time current affairs కోసం మనము the Hindu paper daily చదవాల్సి వస్తుంది. అండ్ వీలైతే మంత్లీ మ్యాగజైన్ కూడా చదవడానికి ట్రై చేయండి CURRENT AFFAIRS కోసం. అండ్ పేపర్ టూ వచ్చేసరికి science and technology, aptitude and national and international importance ఉన్నాయండి. Science and technology Telugu academy books చదివానండి basic strong అవ్వడానికి. At the same time the Hindu చదివాను. అండ్ యాప్టిట్యూడ్ కోసం ఎక్కువ ప్రాక్టీస్ చేశానండి, ఎక్కువ రివిజన్ చేశాను. And national and international importance current affairs చదువుకుంటే సరిపోతుందండి. సో ప్రిలిమ్స్ని ట్యాకిల్ చేయాలంటే రివర్స్ ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. రివర్స్ ప్రాక్టీస్ అంటే ఏం లేదండి, ఎక్కువ టెస్ట్ సిరీస్ రాయండి, టెస్ట్ సిరీస్ నుంచి నేర్చుకోవడానికి ట్రై చేయండి. టెస్ట్ సిరీస్ నుంచి మనం లాస్ట్ వన్ మంత్ ఎక్కువ టెస్ట్ సిరీస్ రాసి టెస్ట్ సిరీస్ నుంచి తప్పైన క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ తీసుకొని దాని నుంచి నేర్చుకోవడానికి ట్రై చేయండి. సో that me time save అవుతుంది, అట్ the same time తొందరగా ఎగ్జామ్ లైన్లో మీరు ఉంటారు. సో ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. మెయిన్స్ తీసుకున్నట్లయితే మనకు ఫైవ్ పేపర్స్ ఉంటాయండి, G S one, G S two, G S three, G S four and G S five. ప్రతి పేపర్కి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. సో సేమ్ రిపీటెడ్ బుక్స్ని ప్రిలిమ్స్కి ఏవైతే ప్రిపేర్ అయ్యారో దాన్నే మెయిన్స్ కూడా ప్రిపేర్ అవ్వండి, కాకపోతే డీటెయిల్గా డిస్క్రిప్టివ్ మేనర్లో ప్రిపేర్ అవ్వండి. And previous years papers analyse చేయండి. ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ ప్రతి ఒక్క క్వశ్చన్ తీసుకుని రాయడానికి ట్రై చేయండి. అండ్ ప్రీవియస్ ఇయర్స్ పేపర్ నుంచి ఒక డైలమాలో ఉంటారు, అవుట్డేటెడ్ అయిపోయాయి క్వశ్చన్స్, పాతవి అయిపోయాయి, అవి ప్రిపేర్ అవ్వడం వల్ల ఏం యూస్ లేదు, అవి రాయడం వల్ల ఏం యూస్ లేదు అనుకుంటారు. లేదండి, ప్రీవియస్ ఇయర్స్ పేపర్ ప్రతి ఒక్క క్వశ్చన్ని డీటెయిల్గా రాయండి, ప్రతి ఒక్క సబ్జెక్ట్ని తీసుకొని. సో that questions ఎక్కడి నుంచి అడుగుతున్నారు, ఏ వేలో అడుగుతున్నారు, ఎలా అడుగుతున్నారు అనేది ఒక క్లారిటీ మీకు బిల్డ్ అయిపోతుంది. అండ్ మెయిన్స్లో వచ్చేసరికి మనకి ఎలా రాయాలి డిస్క్రిప్టివ్ అంటే ఇంట్రడక్షన్, బాడీ, కంక్లూజన్ అని త్రీ మేనర్లో మనం రాస్తామండి క్వశ్చన్కి. సో మీరు ప్రీ ప్లానెడ్గా ఇంట్రడక్షన్, కంక్లూజన్ని కొన్ని కొన్ని టాపిక్స్ని రాసేసుకొని పెట్టేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ శాతవాహనాస్ కావచ్చు, విజయనగర కావచ్చు, రెడ్డి చాళుక్యాస్ కావచ్చు, ఇక్ష్వాకులు కావచ్చు, హిస్టరీ నుంచి ఇవి రిపీటెడ్గా క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయండి. సో ఈ క్వశ్చన్స్కి ఇంట్రొడక్షన్, కంక్లూజన్ ముందుగానే ప్రీప్లాన్డ్గా బిల్డ్ చేసుకొని పెట్టుకుంటే మెయిన్ ఎగ్జామ్లో ఈజీగా మనం త్వరగా రాసేయడానికి, టైం సేవ్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. సో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మ్యాక్సిమం రాయడానికి ట్రై చేయండి. క్వాంటిటీతో పాటు క్వాలిటీ మెయింటైన్ చేయండి. APPSC గ్రూప్ వన్లో క్వాలిటీతో పాటు క్వాంటిటీ రెండు మ్యాటర్ అవుతాయి కాబట్టి ఎక్కువ రాయండి అండ్ క్వాలిటీ మెయింటైన్ చేయండి. సో సో that mains ఈజీగా పాస్ త్రూ అవుతారు. అండ్ మెయిన్స్లో చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే టెస్ట్ సిరీస్, ఫీడ్బ్యాక్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. టెస్ట్ సిరీస్ రాయండి, ఫీడ్బ్యాక్ తెలుసుకోండి, మీరు మీరే ఎవాల్యుయేట్ చేసుకోండి, ఎలా రాస్తున్నారు, ఏ లెవెల్లో ఉన్నారు, ఇంకా ఎంత బాగా రాయొచ్చు ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ అనేసి మీరు మీరే ఫస్ట్ ఫీడ్బ్యాక్ చేసుకోండి. తర్వాత ఎవరి నుంచి అయినా, ఎక్స్పర్ట్ నుంచి కానీ లేదా సీనియర్స్ నుంచి కానీ ఫీడ్బ్యాక్ తెలుసుకోండి, వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకోండి. So that it will be helpful in main examination. Interview వచ్చేసరికి మనం ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు డీటెయిల్ అప్లికేషన్ ఫామ్ డ్యాఫ్ని ఫిల్ చేయాలండి. డ్యాఫ్ని ఫిల్ చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా ఫిల్ చేయండి. మీ హాబీస్ కావచ్చు, ఇలాంటివన్నీ చాలా జాగ్రత్తగా ఫిల్ చేయండి. ఎందుకంటే మీ most of the interview D A F మీద నడుస్తుంది. నా విషయానికి వచ్చేసరికి ninety percent of the interview D A F మీద జరిగిందండి. అండ్ ఇంటర్వ్యూ కోసం అయితే మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ పేరుకి అర్థం ఏంటి, మీ హోమ్ టౌన్ యొక్క స్పెషాలిటీస్ ఏంటి, టూరిజం సెంటర్స్ ఏమేమి ఉన్నాయి, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకోండి. అండ్ ఇంటర్వ్యూకి ముఖ్యంగా ఉండాల్సింది కాన్ఫిడెన్స్ అండి. Panel members are not going to test your knowledge, rather they want to test your behaviour and how you are responding to the questions and how you are tackling the situation. ఇవి టెస్ట్ చేస్తారండి. ఎందుకంటే నాలెడ్జ్ అనేది మీ మెయిన్స్లో టెస్ట్ చేసి ఉంటారు కాబట్టి ఇంటర్వ్యూలో ఉండాల్సింది కాన్ఫిడెన్స్ అండి. అండ్ ఆప్టమిస్టిక్గా ఉండడానికి ట్రై చేయండి. ఆప్టమిస్టిక్ ఆన్సర్సే ఇవ్వండి, జడ్జిమెంటల్గా ఇవ్వకండి ఆన్సర్స్, లేదా బయాస్డ్గా ఇవ్వకండి. సో ఇంటర్వ్యూ కోసం అయితే మీ డాఫ్ మీద మీరు తరువుగా ఉండి కొంచెం CURRENT AFFAIRS, ట్రెండ్లో ఉన్న కరెంట్ అఫైర్స్ని ఫాలో అవుతూ ఆప్టమిస్టిక్ ఆన్సర్స్ ప్రిపేర్ చేసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే ఈజీగా ఇంటర్వ్యూని క్రాక్ చేయొచ్చండి. All the best for the upcoming examination. Thank you.